Sankranti పండుగ అంటేనే పతంగుల పండుగ అని మరొక పేరు కూడా ఉంది. సంక్రాంతి పండుగకు ప్రతి ఒక్కళ్ళు కూడా పతంగులను ఎగురవేస్తూ చిన్న పెద్ద అందరూ కలిసి సంతోషంగా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ పతంగులు ఇప్పుడు ప్రాణ సంకటంగా మారుతున్నాయి. ఇటు పక్షులు పక్షులు చనిపోవటమే కాదు, కొంతమంది బ బైకుల మీద వెళ్ళే వాళ్ళు కూడా ప్రాణాపాయం సంభవిస్తుంది. ఎందుకంటే ప్రధానంగా చూసుకున్నట్లయితే చైనా మాంజా ఏదైతే ఈ గాలిపటాలు పైకి ఎగరవేసేందుకు మనం ఉపయోగిస్తామో ఆ చైనా దానికి తాడుని ఇప్పుడు న్యాచురల్గా ఉపయోగించినటువంటి దారం కాకుండా చైనా మాంజాలు ఏవైతే ఉన్నాయో ఒక పదునైనటువంటి దారాన్ని దానికి వాడటం వలన అవి చెట్ల కొమ్మల్లో ఇరుక్కుపోయి అట్లా దారాలు గాలికి వచ్చి బండ్ల మీద వెళ్తున్న వాళ్ళ మీద మెడకి చుట్టుకోవడం ఇలా జరిగి మెడలు తెగిపోయిన దృశ్యాలు కూడా మనం చూసాము. ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటు తెలంగాణలో కానీ విరివిగా ఇలాంటివి కనిపిస్తానే ఉంటాయి. పోలీసులు వీటిని చైనా మాంజా అనేది మనకి అసలు పూర్తిగా నిషేధించారు. పూర్తిగా నిషేధించినప్పటికీ కూడా కొంతమంది వ్యాపారులు తమ లాభార్జన కోసం వీటిని పోలీసుల కంటపడకుండా అమ్ముతున్న దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాము. ఈ నేపథ్యంలో వాటిని పెద్ద ఎత్తున కొనటం, ఆ దారాలతోనే ఎక్కువగా కూడా గాలిపటాలు ఎగరేస్తూ ఉండటంతో చాలా మంది కూడా ప్రాణాపాయ స్థితిని పొందు వెళ్తూ ఉన్నారు. సో ఇలాంటి ఘటనలు అయితే పునరావృతం కాకుండా పోలీసులు అయితే ఎప్పటికప్పుడు అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉన్నప్పటికీ కూడా అడపాదడపా ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. సో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటేనే ప్రజల్లోనే ఒక అవేర్నెస్ అనేది రావాల్సిన అవసరం ఉంది. ఇలాంటి దారాలు బదులు ఏదైతే న్యాచురల్గా మన దారాలు ఉంటాయో అలాంటి దారాలను ఉపయోగించి గాలిపటాలు ఎగరేసుకుంటే ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి అలాంటి దారాలను వాడాలని చెప్పి పోలీసులు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా, ఎందుకంటే ఈ పక్షులు చాలా పక్షులు కూడా ఇటు చెట్ల కొమ్మలకి ఇరుక్కుని ఇట్లా కరెంటు తీగల మీద ఇరుక్కుని కూడా చాలా మంది ప్రాణాలను కోల్పోతున్నారు. దీంతో పాటు చూసుకున్నట్టయితే గాలిపటాలు చాలా మంది డాబాల పైన ఎగరేస్తూ ఉంటారు. ఇలా ఎగరేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి కరెంటు తీగలు కూడా తగిలి విద్యుత్ ఘాతానికి గురయ్యి చాలా మంది పిల్లలు కూడా చనిపోతున్న సంఘటనలు కూడా చోటు చేసుకుంటున్నాయి. సో ఇలాంటి ఘటనలు అనేది జరగకుండా ఉండాలి అంటే ప్రధానంగా ఎక్కడైతే ఓపెన్ ప్లేస్ ఉంటుందో, గ్రౌండ్స్ ఉంటాయో అలాంటి గ్రౌండ్స్కి వెళ్ళి వాళ్ళంతా కూడా ఇలా గాలిపటాలను ఎగరేసుకుంటే ఇలా విద్యుద్ఘాతానికి కూడా గురయ్యే అవకాశం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అన్నిటిని కూడా గుర్తు పెట్టుకుని ఓపెన్ గ్రౌండ్స్లోకి వెళ్ళి గాలిపటాలను ఎగరేయాలని చెప్పి కూడా ఆ పోలీసులు అయితే సూచనలు చేస్తూ ఉన్నారు. దీంతో పాటు చైనా మాంజాను ఉపయోగించకుండా ఏదైతే మామూలు దారాలు ఉంటాయో వాటితోనే ఆ వాటిని కట్టి గాలిపటాలు ఎగరేయాలని కూడా పోలీసులు అయితే సూచనలు అయితే చేస్తూ ఉన్నారు. అయితే ప్రజల్లో అవేర్నెస్ అనేది రానంత వరకు కూడా ఎవరు ఏం చేయలేరు. ఎంత అవగాహన కల్పిస్తున్నప్పటికీ కూడా ప్రజలు ప్రతిసారి కూడా సంక్రాంతి నేపథ్యంలో ఇలా చైనా మాంజాలను ఉపయోగించుకోవడం, దాని ద్వారా ఇటు చాలా మంది బైకుల మీద వెళ్ళే వాళ్ళు కానీ ఇటు పక్షులు కానీ చాలా వరకు కూడా ప్రాణాపాయ స్థితిలోకి వెళ్తున్న ఘటనలు పునరావృతం అవుతున్నాయి. కాబట్టి అలాంటి చర్యలు జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా దారాలనుతోనే ఉపయోగించి గాలిపటాలు ఎగరేయాలని పోలీసులు అయితే కోరుతున్నారు. ఇది ఇక్కడున్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.